సామెతల గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం నుంచి. దావీదు కుమారుడును ఇశ్రాయేలు రాజునైన సొలొమోను సామెతలు.
జ్ఞానము ఉపదేశము అభ్యసించుటకును వివేక ఉల్లాసమును గ్రహించుటకును,
నీతి న్యాయ యథార్థతలను అనుసరించుట యందు బుద్ధి కుశలత ఇచ్చు ఉపదేశము నొందుటకును,
జ్ఞానం లేని వారికి బుద్ధి కలిగించుటకును, వివేకమును తెలివియు వివేచనయు పుట్టించుటకును తెలుపబడిన సామెతలు.
జ్ఞానము గలవాడు విని పాండిత్యము వృద్ధి చేసుకొనును, వివేకం కలవాడు ఆలకించి నీతి సూత్రములను సంపాదించుకొనును. వీటి చేత సామెతలను భావసూచక విషయములను జ్ఞానుల మాటలను వారు చెప్పిన గూఢవాక్యములను జనులు గ్రహించుదురు. ప్రార్థన చేసుకుందాం. యేసయ్య స్తోత్రములు తండ్రి, వందనములు. సాయంకాల సమయమున మీ జీవము కలిగిన మాటలు, శ్రేష్టమైన మాటలు, మమ్మల్ని వెలుగులోకి నడిపించే మాటలు, ఆ మాటలు మీరే అయి ఉన్నటువంటి దేవా స్తోత్రం. ఆ వాక్యమే కదా కృపాసత్య సంపూర్ణుడుగా మా మధ్యకు వచ్చి నివసించింది. దేవా, అట్టి వాక్యం యందు సామెతల గ్రంథము విషయమై ధ్యానించుటకు ఇదిగో ఈ దినం మొదలుకొని సెప్టెంబరు 21 ఎగ్జామ్ దినం వరకు కూడా మేము ఇక్కడ ఉన్నటువంటి కొంత మీ లేఖన భాగంలో ఎందరి వివరణలు కొంత ధ్యానించుటకు మాకు సమయమును, జ్ఞానమును, ఆలోచనను దయచేయండి. మీరే అన్నారు సామెతల గ్రంథం ఎందుకు అని చూసినప్పుడు జ్ఞానము కలిగినటువంటి వారికి అది ఇంకా పాండిత్యము సంపాదించుకుంటకు ప్రయోజనకరమైనటువంటి సామెతలు అన్నారు. అవును దేవా, మేమైతే మరి జ్ఞానవంతులు కాదు, కానీ మొదట జ్ఞానముతో మమ్మల్ని నింపుము, అటు తరువాత మీ జ్ఞానమును బట్టి మేము పాండిత్యమును సంపాదించుకుందాం. ఈ దీన సంఘము అంతా కూడా పాండిత్యమును సంపాదించుకోగలిగినటువంటి బిడ్డలుగా ఉండునట్లుగా ఈ మెటీరియల్ను, ఇందులో ఉన్నటువంటి లేఖనముల గూర్చిన సమాచారమును తండ్రినైనా మేము ధ్యానిస్తుండగా మాకు సహాయము చేయ. ఇంతకు మించి మరింతగా మేము శ్రేష్టమైనటువంటి దేవా రీతిలో మేము ధ్యానించుకొనుటకు సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం. తండ్రి వందనములు. కనికరం చూపుము, ప్రతి ఆటంకములను లయపరచుము, ప్రతి చీకటి అభ్యంతరకరమైనటువంటి శక్తుల నుంచి దేవా విడిపించుము, కనికరించుము, మహిమ తెచ్చుకునమని మీ చిత్తమైతే మేము శ్రేష్టమైన సంగతులు తెలుసుకొనుటకు మాకు కావలసినటువంటి పవర్ సిస్టమ్ను కూడా మీరు అనుకూలపరిచి దయచూపమని ప్రార్థిస్తూ నన్ను కూడా వాడుకొనమని యేసయ్య నామం పేరున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. స్తోత్రములు ప్రియులారా. మరి మనము సెప్టెంబరు 21 వరకు మనం ధ్యానించేటువంటి ఈ సామెతల గ్రంథంలో నుంచి అనేకమైన శ్రేష్టమైన విషయములు తెలుసుకుంటకై మనకి ఇవ్వబడినటువంటి ఈ సామెతల గ్రంథం పైన వివరణను ఒకసారి చూసుకుంటూ మనం అలాగ ధ్యానించుకుందాం. ప్రియులారా రండి, మరి సామెతల గ్రంథం ఒకసారి చూసుకోండి, అక్కడ హెడ్డింగ్ నుంచి చూసుకోండి ప్రియులారా. మనకి ఇవ్వబడినటువంటి మెటీరియల్ ఇది వీరికి కూడా ఇచ్చేయండి, వినోద్ పిల్లలకు కూడా ఇచ్చేసేయండి. ఉండండి, చదువుకుంటే రాపిస్తాం.
సరే ప్రియులారా, గమనించాము ఒకసారి ఏమున్నది ఈ గ్రంథంలో? సామెతల గ్రంథంలో ఏముంది? సామెతల గ్రంథం రచించినటువంటి వారెవరు? సామెతల గ్రంథమును గూర్చినటువంటి వివరణలు ఏమున్నాయి అనేటువంటి సంగతులు మనం చూసుకుంటూ వెళ్ళినప్పుడు మొట్టమొదటిగా గ్రంథం గురించి అనేటువంటి అంశమును చూస్తాము మనము. గ్రంథం గురించి చూసుకున్నప్పుడు సామెతల గ్రంథం ఒకటో పాయింట్ ఏముంది? పానీలో ఇది 20వ గ్రంథం కదా, పాత నిబంధనలో ప్రియులారా. మనకు బైబిల్ గ్రంథం తెలుసు, కొత్త నిబంధన పాత నిబంధన అని. మనకి ఇది పాత నిబంధనలో ఉన్నటువంటి 20వ పుస్తకం ఇది, ఈ సామెత గ్రంథం. కనుక బాగా గుర్తుకు పెట్టుకోవచ్చు మనం. పాత నిబంధనలో ఇది 20వ గ్రంథం. అయితే రెండవ విషయం చూసినప్పుడు దీన్ని హీబ్రూ భాషలో ఏమన్నారు? మాషాల్ అను పదము వాడడము జరిగింది ప్రియులారా. మాషాల్ అనగా మూడవ అంశం చూస్తే దానికి అర్థము దేవోక్తి, ఉపమానం, జ్ఞానయుక్తమైన పలుకులు. ఆ మాట కదా హిబ్రూ భాషలో ఉన్నటువంటి ఆ మాటకి ఇదనమాట. దేవోక్తి అనగా దేవుడు మాట అని అర్థం. దేవోక్తి అంటే ఏమంటే దేవుని మాట అని. మరి ఉపమానం, ఉపమానం అంటే తెలుసు కదా, పోల్చి చెప్పడం. ఒక సంఘటనని మరి అర్థవంతంగా ఉంటకు మరొక సంఘటనతో పోల్చి చెప్తారు. మనకు కొత్త నిబంధనలు అనేకమైనటువంటి ఉపమానాలు యేసు ప్రభుల వారు చెప్పినట్లుగా మనము చూడవచ్చు. కనుక ఈ మాషాలు అనేటువంటి హిబ్రూ పదానికి ఉపమానమని, జ్ఞానయుక్తమైనటువంటి పలుకులని కూడా మరి దాని యొక్క అర్థాన్ని మనము అలాగ గ్రహించవచ్చు అన్నమాట. రైట్. మరి ఇంతకు సామెత అంటే ఏమి? దాని నిర్వచనమే. సామెత అనగా ఏమి అని చూసినప్పుడు అది వివరణాత్మక సందేశాన్ని సూక్ష్మంగా విశదీకరించి తెలపడం. వివరణాత్మక సందేశాన్ని సూక్ష్మంగా సూక్ష్మీకరించి అనగా మనకు తెలిసినటువంటి ఇంకా మాటలు, కొండంత ఉన్న దాన్ని ఏం చెప్తాము? చిన్నగా గోరంతలో చెప్పేసేస్తాం. అంతా చెప్పాల్సినటువంటి పని లేదు. కొండంతంత గోరంతలో చెప్పామంటే అట్లా అర్థమైపోతుంది అన్నమాట. అలాగూ అంత వివరణాత్మక సందేశాన్ని సూక్ష్మంగా విశదీకరించి చెప్పడం అని సామెతకు ఉన్నటువంటి మరి నిర్వచనం. కనుక ఇలాగ సామెతను గురించినటువంటి ఆ గ్రంథంను గురించినటువంటి సంగతిగా మనము అక్కడ చూసుకున్నాం ప్రియులారా. సరే, ఇప్పుడు ఈ గ్రంథానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏమి? సామెతల గ్రంథంలో మరి మిగిలిన గ్రంథంలో లేనటువంటిది ఈ సామెతల గ్రంథంలో ఉన్నటువంటి ప్రత్యేకతలు ఏమి అని చూసినప్పుడు మొదటి సంగతి దేవుని యందు భయముతో వచ్చే జ్ఞానం గురించి తెలుపుతుంది. అసలు సామెతల గ్రంథంలో ఎక్కువగా నువ్వు దేవుని యొక్క భయము భక్తి, భయము భక్తి కదా, మనం పలుమార్లు చదివింటాం. దేవుడు అంటే భయం కలిగి ఉండు, దేవుడు అంటే భక్తి కలిగి ఉండు. అసలు నువ్వు భయము భక్తి కలిగి ఉంటే జ్ఞానము అని రాయబడింది బైబిల్. అక్కడ సామెతల గ్రంథంలో మనం చూడొచ్చు ప్రియులారా. కనుక దేవునికి భయపడాలా, దేవునికి భక్తి చేయాలా, అదే జ్ఞానమని మరి సామెతల గ్రంథంలో నుంచి చెప్పబడినట్లుగా మనము చూడొచ్చు. ఇంకా ఏముంది సామెతల గ్రంథంలో చూడండి. తండ్రి కుమారుల మధ్య సంబంధం. తండ్రి ఏమి చేస్తాడు, తండ్రి ఎలాంటి ఈవులు పిల్లలకు ఇస్తాడు, పిల్లలు తండ్రి నుంచి ఏమి పొందుకోవచ్చు, తండ్రి నుంచి పిల్లలకు ఏమేమి వస్తాయి, ఏమేమి లభిస్తాయి, ఏమేమి దొరుకుతాయి అనేటువంటి సంగతులు కూడా మనం ఈ సామెతల గ్రంథం నుండి అనేక మార్లు మనము చూడొచ్చు పిల్లలు. తర్వాత మూడవది చూడే, మరి సామెతల గ్రంథములో ఇంకా ఏమి మనకు కనిపిస్తుందంటే మంచి నడవడి కలిగి నడుచుకొనుటకు ఒక మార్గదర్శి ఇది. నీకు మనకు కలిగినటువంటి అనేక గ్రంథాల్లో ఏం కనిపిస్తుంది? కొంత చరిత్ర కనిపిస్తుంది. కానీ అంటే ఇశ్రాయేలీలు ఎట్లున్నారు, లేదా ప్రవక్తలు ఎట్లా ఉన్నారు, లేదా ఆ దినాల్లో రాజులు ఎట్లున్నారు, ఇట్లాంటి చరిత్ర ఎక్కువ కనిపిస్తుంది. కానీ సామెతల గ్రంథంలో మనకి ఏం కనిపిస్తుంది అంటే ప్రియులారా, అసలు నువ్వు మంచివాడిగా ఉండాలంటే ఎట్లా జీవించాలి, నువ్వు మంచి ప్రవర్తన కలిగి ఉండాలంటే, నువ్వు సన్మార్గంలో వెళ్ళాలంటే మరి ఎలాగ మనము జీవించేటి వారు ఎలాగ జీవించాలి అనేటువంటి సంగతులు అనేకము ఈ సామెతల గ్రంథంలో మనకు రాయబడినాయి. కనుక ఈ సామెతల గ్రంథంలో చరిత్ర ఏం లేదు, ఆ ప్రవచనాలు అంతగా కనిపించవు కానీ, లేదా ఉపమానాలు ఇవంతగా కనిపించవు కానీ, అయితే మనకి ఎక్కువగా కనిపించేది ఏమంటే నువ్వు ఎలా ఉంటున్నావు, ఓ కుమారుడా నువ్వు ఎలా ఉంటున్నావు, ఓ కుమార్తె నువ్వు ఎలా ఉంటున్నావు, లేకపోతే ఓ తండ్రి నువ్వు ఎలా ఉంటున్నావు, ఓ తల్లి నువ్వు ఎలా ఉంటున్నావు, ఇలాంటి విషయాలు మంచి ప్రవర్తన కలిగి ఉండడానికి ఎలాంటి సంగతులు అవసరమో మానసులకు అవన్నీ కూడా ప్రియులారా మరి ఇక్కడ మూడవ సంగతిగా ఒక మార్గదర్శి.
సామెతల గ్రంథము ఒక మార్గదర్శిగా మనకు కనిపిస్తుంది. రైట్. తర్వాత నాలుగవ సంగతి చదవండి ప్రియులారా. 31 అధ్యాయాలు, నెలంతా 31 రోజులు ధ్యానానుగుణమైనటువంటిది కదా, మనకు తెలుసు. ఇప్పుడు ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి సామెత గ్రంథంలో? 31 అధ్యాయాలు. ఇవి ఎందుకు 31 అధ్యాయాలు అంటే నెలకి ఎన్ని రోజులు? 30 లేదా 31 రోజు కూడా ఉంటాయి కదా కొన్ని నెలలకు. కనుక 31 రోజు కూడా సరిపోయేటువంటి రీతిగా మరి ఈ దినాన మనకు సామెత గ్రంథంలో 31 అధ్యాయాలు ఉన్నాయి. అప్పుడు ఏం చేయొచ్చు అంటే మనము మన కుటుంబాల్లో ఇంట్లో ఉన్నప్పుడు రోజు కుటుంబం అంతా కలిసి ఒక అధ్యాయం ఒక అధ్యాయము నెలకు అయిపోతుంది. అలా ధ్యానిస్తూ ఉంటే కుటుంబ ప్రార్థనలో అలా మనం ధ్యానిస్తూ ఉంటే ఒక్క నెలకు సరిపడేటువంటి మరి అధ్యాయాలు సామెత గ్రంథంలో మనకు 31 అధ్యాయాలు ధ్యానానుగుణమైనటువంటివి, ధ్యానించుటకు అనుకూలమైనటువంటివిగా మనకు అన్ని అధ్యాయాలు పొందుపరచడం జరిగినట్లుగా మనం చూడొచ్చు పిల్లలు. రైట్. ఐదవ సంగతి, గ్రంథం యొక్క ప్రత్యేకతలో ఐదవ సంగతి ఏమని చూసినప్పుడు కుటుంబ సంబంధాల ప్రాధాన్యత. కుటుంబం ఎట్లా ఉండాలి, కుటుంబంలోని పిల్లలు ఎట్లా ఉండాలి, కుటుంబంలోని తల్లిదండ్రులు ఎట్లా ఉండాలి, కుటుంబంలో ఉన్నటువంటి వారు ఎలా జీవించాలి అనేటువంటి అనేకమైనటువంటి ప్రియులారా సంగతులు మనకు ఈ యొక్క అధ్యాయంలో మనము ఈ సామెత గ్రంథంలో మనం చూడవచ్చు ప్రియులారా. తర్వాత ఆరవ విషయము, భూమిపై ఉన్నటువంటి అందరూ కూడా సరైన నడవడితో నడుచుకుంటకు సరిపోయినది. భూమిపై ఉన్నటువంటి అందరూ అనగా అటు అన్యులు కానీ ఇటు ఆత్మీయులు కానీ, అన్యులు కానీ ఆత్మీయులు కానీ అందరికీ సరిపోయేటువంటివి సామెతలు. మనం ఆయా సందర్భాల్లో నేనైతే పాఠశాలలో పలుమార్లు కొన్ని సామెతలు చెప్పి కొన్ని మీటింగ్లో వాడుతూ ఉంటాను. ఉదాహరణకు విద్యార్థుల గురించి చెప్తున్నప్పుడు సోమరుల గురించి అనేక సంగతులు రాయబడినాయి కదా. సోమరి చీమల యొద్దకు వెళ్ళుము. నువ్వు చక్కగా ఒక మంచి ప్రసంగం ఇచ్చేయచ్చు. ఇట్లాంటి దొరికితే కదా మళ్ళీ సార్ అట్లా స్కూల్లో అయితే కన్నా బ్రహ్మాండంగా మంచి మీటింగ్ అంతా దాని గురించి చెప్పేయచ్చు. సోమరిని గురించి, సోమరి చీమల దగ్గరకు పోతే చీమలు ఏమి నేర్పిస్తాయి మనకు బైబిల్ అక్కడ రాయబడింది కదా. అవి వేసవి కాలంలో పంటను సమకూర్చుకుంటాయి, మరి వర్షాకాలంలో చక్కగా కూడబెట్టుకొని తింటాయి.
అనేటువంటి సంగతుల్ని మన పాఠశాలలో కానీ, బయట కానీ, అవి అన్ని జనాల్లో కానీ, ఎక్కడైనా కానీ చెప్పొచ్చు. ఎక్కడైనా కానీ ఇలాంటి సంగతులు మనము చెప్పడానికి అనేకులను అలా దేవుని మార్గంలో దేవుని మాటలు ఇవని చెప్పి వారికి తెలియజేయడానికి కూడా ఎంతో అనువైనటువంటి సంగతులు, అన్యులకును అటు ఆత్మీయులకును సరిపోయే సంగతులు మనకు ఉన్నట్లుగా ప్రియులారా చూడవచ్చు. రైట్. తర్వాత ఏడవ అంశం చూడండి. గ్రంథం ముగింపులో ఒక మంచి భార్య, మంచి తల్లితో ముగించబడింది కదా. మంచి భార్య, ఆమె లక్షణాలు, మంచి తల్లి, పిల్లల విషయంలో తల్లి మంచి తల్లిగా ఎలా ఉండాలి అనేటువంటి స్త్రీ లక్షణాలు ముగింపులో మరి 30, 31 అధ్యాయాల్లో అనేకమైనటువంటి సంగతులు ప్రియులారా మనం అక్కడ చూడవచ్చు. ఇది మనం గ్రంథం గురించి తెలుసుకున్నాం. గ్రంథం ఎలాంటిది, గ్రంథంలో ఉన్నటువంటి ఈ సామెతల గ్రంథము ఎన్నవది అధ్యాయంలో, మరి దీని నిర్వచనం ఏమి అనేటువంటి సంగతి తెలుసుకున్నాం. తర్వాత గ్రంథం యొక్క ప్రత్యేకతలు ఏమో తెలుసుకున్నాం. ఇప్పుడు మూడవ సంగతి చూడండి. అసలు గ్రంథంలో ఏమేమి ఉంది, ముఖ్యంగా మనకి ఏమేమి కనిపిస్తాయి సామెతల గ్రంథంలో కదా. ఒకటి, బుద్ధి గలవాడు, బుద్ధి లేనివాడు. పలుమార్లు మనము బుద్ధి కలిగినటువంటి వాడు, వానికి ఎలాంటి మేళ్ళు ఉంటాయి, బుద్ధి లేనటువంటి వాడు కదా, పడుచువాడు, యవ్వనుడు అని మనం 1 నుంచి 7వ అధ్యాయాల వరకు చూస్తే గిన పలుమార్లు రాయబడింది ప్రియుల. బుద్ధి కలిగినటువంటి వాడు ఎలా ఉంటాడు, బుద్ధి లేనటువంటి వాడు ఎలా ఉంటాడు అనేటువంటి సంగతులు మనం సామెత గ్రంథంలో చదువుకోవచ్చు. రెండవది, నీతిమంతుడు, అనీతిమంతుడు. నీతిమంతుడు ఎలా ఉంటాడు, ఇతరులకు ఎలాగ ఆశీర్వాదకరంగా ఉంటాడు, తనకు ఎలాగ ఆశీర్వాదకరంగా ఉంటాడు. అనీతిమంతుడు వాని ప్రవర్తన ఎలా ఉంటుంది, వాని స్వభావం ఎలా ఉంటుంది అనీతిమంతుని గురించి మీరు అలా పిల్లరా మనం ఇది ముందు పెట్టుకున్న ఒకసారి అట్లా మీరు బైబిల్ చదువుతూ ఉంటే సామెత గ్రంథం ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మనకి ఈ అంశాలన్నీ కూడా బైబిల్ గ్రంథంలో, ఆ సామెత గ్రంథంలో మనము మరింతగా మరి అర్థం చేసుకొని ఆనందంగా మనం అన్వయింప చేసుకోవచ్చు ప్రియులారా. రైట్. తర్వాత మూడవది కష్టజీవి సోమరి కదా. కష్టపడేటువంటి వాడు ఎలా జీవిస్తాడు, సోమరిగా ఉండేటువంటి వాడు వారి జీవితం ఎలా ఉంటుంది మనకు తెలుసు. చాలా లేఖనాల్లో ఉంది కదా. సోమరిని గూర్చి వాడు చేయి పెడతాడంట కదా. చెప్పండి ఆ లేఖనాన్ని, ఎక్కడ చేయి పెడతాడంట? వానికి ఏమైనా దొరుకునేమో అని చెంబులోనా? కానీ అది ఎత్తడానికి కూడా ఎత్తే కూడా కావాలంటాడు అనమాట. చూడండి, సోమరులు ఎలా ఉంటారు, వాడి వాడు తినే కూడా ఇంకోటి తినిపిస్తే తినాలా అనేటువంటి అంతటి. చెప్పు గట్టిగా.
పాత్రలో పాత్రలో.
అదే మరి పాత్రలో చేయి పెడతాడు కానీ వానికి ఏమీ దొరకదు. అలా సోమరులు గూర్చి మరి అలాగే కష్టజీవిని గూర్చి అనేకమైనటువంటి సంగతులు మనకు ఈ గ్రంథంలో మనం చూస్తాం. తర్వాత శ్రద్ధ కలిగిన వాడు సోమరి లేదా బద్ధకస్తుడు అని చూస్తాం మనం బైబిల్. బద్ధకస్తుడు, శ్రద్ధ కలిగిన వాడు బద్ధకస్తుడు. శ్రద్ధ ఇప్పుడు ఏ విషయమైనా సరే శ్రద్ధ, ఇప్పుడు ఆత్మీయ విషయాల్లో, భౌతిక విషయాల్లో, దేవునికి సంబంధించినటువంటి సంగతులలో శ్రద్ధ ఉండేటువంటి వానికి ఏం మేలులు దొరుకుతాయి? అశ్రద్ధగా ఉండేటువంటి వాడు లేదా బద్ధకస్తుడు ఎలాంటి నష్టాలు ఉంటాయనేటువంటి సంగతులు కూడా మనము గ్రంథంలో చూడొచ్చు ప్రియులారా. ఆ తర్వాత 5, నాలుక మాట. నాలుకను జాగ్రత్తగా కాపాడుకుంటే లేదా నాలుకను ఎట్లా వాడుకోవాలి అనేటువంటి సంగతులు ఉంటున్నాయి. అలాగే మాట, మన మాటలు ఎలా ఉండాలి, ఆత్మీయుల మాటలు ఎలా ఉండాలి, ఎంతవరకు మాట్లాడాలి, మనం ఎంత మాట్లాడాలి కదా మనకు తెలుసు. విస్తారమైన మాటలలో దోషముండక మానదు. మనం తక్కువ మాట్లాడాలా, ఎక్కువ పని చేయాలా. కానీ మనం ఎక్కువ మాట్లాడితే తక్కువ పని చేస్తే ఎవరు కూడా దాన్ని నమ్మరు, దేవుడు కూడా అది మెచ్చడు. కనుక ప్రియమైనటువంటి వారు, నాలుక మాట. అటు తర్వాత ఆరవది కుటుంబము సంబంధాలు. ఎలాంటి సంబంధాలు కలిగి ఉండాలి, పిల్లలు ఎలాంటి సంబంధం కలిగి ఉండాలి కుటుంబంలో, తల్లిదండ్రుల ఎడల కదా. నీ తల్లిని నీ తండ్రిని గౌరవించు.
లేకపోతే ఓ తండ్రి, నీ కుమారుణ్ణి నువ్వు శిక్షించకపోతే, నువ్వు గద్దించకపోతే నువ్వు దుర్భేద్యుడు అని చూస్తావు. బెత్తం వాడినటువంటి వాడు ఎలాంటి వాడని రాయబడింది పిల్లల విషయంలో. దుర్భేద్యుడు. నువ్వు బెత్తంతో కొట్టిన ఎడల వాడు చావకుండును అని రాయబడి. అంటే సందర్భాన్ని బట్టి వాళ్ళు శిక్షించాలా, సరైన మార్గంలో పెట్టాలనేటువంటి సంగతులను గురించి. కుటుంబ సంబంధాలు ఎంతగా ఉన్నారంటే ప్రియులారా, మా ఇప్పేరు గ్రామంలో ఈ మధ్య ఊర్లో పిల్లల దగ్గరికి వెళ్తున్నాము. కొన్ని ఇండ్లలో పిల్లలు పెద్దలు అందరూ కూర్చొని టీవీ చూస్తున్నారు. ఒక అబ్బాయి 8th class అబ్బాయి వాడి దగ్గరకు వాళ్ళ నాన్న దగ్గర పనుండి వెళ్తే వాడు కొడుకు ఆడే ఉన్నాడు, వాళ్ళ నాన్న ఆడే, ఇద్దరు కూర్చొని టీవీ చూసుకుంటూ కూర్చున్నారు. ఇక్కడేం బడి జరుగుతుంది, బ్రహ్మాండంగా బడి జరుగుతుంది. స్కూల్ నిండా అయ్యవార్లు, 12 మంది అయ్యవార్లు ఉన్నాం మేము. చూడండి తల్లిదండ్రులు ఎలా ఉంటున్నారు. ఇంకొక కుటుంబం, ఇంకొక అబ్బాయి దగ్గరికి వెళ్ళాను. అబ్బాయి లోకేష్ అనేవాడు చాలా చక్కగా ఉంటాడు, చాలా బలంగా ఉంటాడు. వానికి మేకలు గొర్రెలు అంటేనే ఇష్టం అంట. వాళ్ళ అమ్మ అంటుంది, సార్ వాడు నిన్న దినం నుంచి మా ఇంటికి కూడా రాలేదు, వాళ్ళ మామూలు ఇంటి దగ్గర తిని అక్కడే పనుకో. వానికి గొర్రెలే పోవాలంటే ఇష్టం అంట వానికి. పిల్లలు చూడండి, తల్లిదండ్రులు అట్లాంటి వాళ్ళు ఎట్లా సరిచేయాలో దిక్కు తెలియదు. వాడు చాలా చక్కగా ఉంటాడు, వాడు చాలా బాగా ఎర్రగా చక్కగా బలంగా ఉంటాడు. కుటుంబ సంబంధాలు, పిల్లల్ని ఎలాగ మరి తల్లిదండ్రులు వాళ్ళని సాధు చేయాలో అర్థం కానటువంటి పరిస్థితి. పిల్లలు ఎలాగ లోబడాలో ఈనాడు తెలియనటువంటి పరిస్థితి. ఇంకొక అబ్బాయి నేను వెళ్ళాను, వాళ్ళ అమ్మే నేను చూశాను, వాడు ఇంట్లో ఉన్నాడు, వాళ్ళ అమ్మే బాత్రూంలో వాడిని దాచిపెట్టింది. పంపించమ్మా వాడిని అంటే, లేదు సార్ బయటకు పోయినాడు అంటుంది ఆమె అంటుంది. ఎంత దారుణమైనటువంటి రీతిగా తల్లిదండ్రులు తెలుపుకున్నాడు. అందుకోసమే మా స్కూల్లో మేము ఇలాగ అనుకున్నాం, పిల్లలకు చెప్పడం మానేసి కొన్నాళ్ళు పేరెంట్స్ మీటింగ్ రెగ్యులర్గా పెట్టుకుంటే బాగుంటుందని మేము డిసిషన్ తీసుకున్నాం. పిల్లలు చాలా డబ్బు బాగా గ్రామాల్లో పిల్లలతో పెద్దలతో రొటేట్ అవుతుంది, లెక్క చేయకోకుండా పిల్లలు చదువు విషయమై వాళ్ళ బాల్య జీవితాన్ని ఎంతగానో పాడు చేసుకుంటున్నటువంటి సందర్భాలు ఈ దినాన ఎన్నో ఉంటున్నాయి. నిజం కనుక కుటుంబము వారి సంబంధాలు. ఏడవది జారత్వము, వ్యభిచారం. జారత్వము వివాహం కాక మునిపే మరి చెరుపుకున్నటువంటి శరీరాలు. వ్యభిచారం వివాహమైనను సరే తమ కుటుంబంలో సంబంధాలు వదిలిపెట్టి ఎక్కడెక్కడో తిరగడం.
దానివల్ల ఏం మిగులుతుంది కదా? సామెతల గ్రంథంలో రాయబడింది, మరి వ్యభిచరించువాని పొరుగువాడు భార్యను కూడువానికి రొట్టె తునుక మిగులును అని రాయబడి. ప్రియులారా, ఇలా అనేకమైనటువంటి వ్యభిచరించేటువంటి వారి పరిస్థితి ఎలా ఉంటుంది? జారత్వం మనం చూస్తున్నాం యవ్వన దినాల్లోని, ఈ దినాల్లో ఎలా చెడిపోతున్నటువంటి పరిస్థితుల నుంచి ఎట్లా తప్పించబడాలి? ఎవరు చెప్పేటువంటి వారు లేరు. పాఠశాలల్లో అస్సలు చెప్పేటువంటి వారు లేరు ఇట్లాంటివి. ఎందుకంటే వాళ్ళకే తెలియదు కాబట్టి, పాఠశాల ఉపాధ్యాయులకే సరైనటువంటి విధానంలో. ఇందును బట్టి ఎంతగానో మరి అనైతికతకు దిగజారిపోతున్న పరిస్థితులు ఇవన్నీ కూడా ఈ సామెతల గ్రంథంలో మనం చూడొచ్చు ప్రియులారా. తర్వాత దాతృత్వం, త్రాగుడు, దానం ఇచ్చేటువంటి వాడు లేదా ఇతరులకు ఇచ్చేటువంటి వాడిని గూర్చి దాతృత్వం అది. మరి త్రాగుడు మనకు తెలుసు, తాగేటువంటి వాడిని గూర్చి ఎంత చక్కగా రాయబడింది ప్రియులారా. త్రాగుడు మా పిల్లలు చెప్తున్నారు, కొంతమంది వాళ్ళ తాగుడు అలవాటుని బట్టి వాళ్ళు కొంత చిన్న చిన్న అక్కడ ఉద్యోగాలు ఇచ్చారు ఈ గాలిమరలో ప్రియులారా, వాటి నుంచి తీసేశారు. ఆ పిల్లల్ని అడుగుతా ఉంటే వాళ్ళ నాయన ఎలక్ట్రీషియన్ అబ్బాయి, వాళ్ళ నాయన పనిలో తీసేశారు. ఏం రా అంటే తాగిపోతున్నాడు డ్యూటీకి, అందుకని మా నాయన డ్యూటీలో నుంచి తీసేశారు సార్. చూడండి, వాళ్ళ కుటుంబ ఉపాధినే లాస్ట్ కోల్పోతున్నారు పిల్లలు, తాగుడు బానిసైనటువంటి వాడు. ఇలాగ త్రాగుడు యొక్క పర్యవసానాలు కదా మన బైబిల్ గ్రంథంలో బాగా చక్కగా రాయబడింది. అది చూచుటకు ఎర్రగా తలతలలాడినను దాని వైపు నీవు చూడకుము, పిమ్మట అది నిన్ను కట్ల పాము వలె కాటు వేయును. ఇలా ఈ దినాన్ని ఎంతో మంది తాగి డ్రైవింగ్ చేసేవాళ్ళు ఎంతో మంది తాగుట్లో పందాలు వేసుకుంటున్నారు. ఇంకా ఈ దినాల్లో తాగుటలో పందాలు వేసుకోవడం మరి తాగుతున్నారు. ఎంత అనాగరిక స్థితికి పోయినారు పిల్లలు చూడండి. ఇంకా ఎంత తాగితే అంత గొప్ప అనేటువంటి స్థాయికి వెళ్ళిపోయినారు. దాని పర్యవసానాలు ఎలాగో దేవుడు నివసించాల్సిన దేహాన్ని ఎలాగ పాడు చేసుకుంటున్నారు అనేటువంటి సంగతులు మనం ఇదంతా చదివినప్పుడు ప్రియులారా కదా, మరి మనం కూడా ఎట్లా ఉండాలనేటువంటి అనేక సంగతులు మనము నేర్చుకోవచ్చు. కనుక మనం ఒక మూడు అంశాలుగా ఇప్పుడు గ్రంథం గురించి చూసుకున్నాం, గ్రంథంలో ఉన్నటువంటి ప్రత్యేకతలు ఏం చూసుకున్నాం, ఇంకా గ్రంథం అంతా చూసినప్పుడు మనకు ఏముంది అందులో అనేటువంటి సంగతిని కూడా చూసుకున్నాం.